నమస్తే, welcome to TRUTHNEWS. రాష్ట్రంలో కాపులకు అత్యధిక స్థానాలు కల్పించిన YSRCP పార్టీకి కాపుల మద్దతు ఉంటుందని కాపునాడు అధ్యక్షుడు తోట రాజీవ్ చెప్పారు. రాష్ట్రంలో 31 అసెంబ్లీ స్థానాలు, 5 ఎంపీ స్థానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు కేటాయించారని, సామాజిక న్యాయం అంటే ఇదే అని అన్నారు. YSRCP ఎన్ఏడి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కూటమి పార్టీ రాష్ట్రంలో కాపులకు కేవలం 23 స్థానాలే కేటాయించిందని, కాపులు అంటే కూటమి పార్టీలకు చిన్న చూపని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu తన కులానికి చెందిన వారికి ఎక్కువ సీట్లు కేటాయించారని ఆరోపించారు. YSRCP పార్టీ అన్ని కులాలకు సమన్యాయం చేసిందని చెప్పారు. కాపు సామాజిక వర్గంపై Chandrababu కుట్ర రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. సంపన్నులకు వారి కులానికి సీట్లు పంపకాలు చేశారని విమర్శించారు. ఈ సమావేశంలో కాపు నాయకులు మోహన్ రావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి కుట్ర చర్య ప్రజల్ని గమనించాల్సిందిగా మీడియాల ద్వారా చెప్తున్నాను. ఆయన కేవలం కాపు సామాజిక వర్గానికే కాదు, బీసీలకి, అణగారిన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి కూడా సీట్లు తక్కువ కేటాయించారు. ఆయన ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తుంటే ఆయన సొంత సామాజిక వర్గంలో సీట్లు కూడా తగ్గించి సామాజిక న్యాయం కోసం ఇతర బడుగు బలహీన వర్గాలకి, కాపులకి అందరికీ కూడా సీట్లు బాగా కేటాయించి రాజ్యాధికారం దిశగా ఆయన తీసుకెళ్తా ఉంటే, ఒకవైపు Chandrababu నాయుడు ఆయన కుట్ర రాజకీయాలతోటి ఆయనకి ఇతర కులాల మీద ఉన్న చిన్నచూపుతో వారందరికీ కూడా సీట్లు తగ్గించి ఈరోజు కూటమి అని చెప్పి అడావుడు చేసి ఆ కూటమిలో ఏదో గెలిచేస్తామని ఒక అపోహతోటి ఈరోజు సంపన్నులకి వారి జాతికి దినదిన అభివృద్ధి చేస్తున్నారు. ఎప్పుడూ లేని విధానంగా వారి జాతిలో సీట్లు ఎక్కువ ఇచ్చుకుంటూ సంపన్నులకు సీట్లు అమ్ముకుంటూ ఈరోజు వారి జాతిని దినదిన అభివృద్ధి చేస్తున్నారు. ఎక్కడుంది సామాజిక న్యాయం అక్కడ? ఇది కేవలం కులాలకి వారితోటే పరిమితం చేయకుండా కూటమిలో ఉన్న వాళ్ళ ఇతర పార్టీలకు కూడా తీరని అన్యాయం మనం చూస్తూనే ఉన్నాం. ఏ రోజు ఏ పార్టీ వాళ్ళు అయితే ఆ రోజు జైల్లో ఒక ఆక్సిజన్ పొందారో, ఏ పార్టీ పొత్తు ప్రకటిస్తే వాళ్ళకి ఈరోజు కొంత ఊపిరి వచ్చిందో ఆ పార్టీని నిలువుగా చీల్చేశారు. ఈరోజు వారు ఆ పార్టీని నిలువుగా చీల్చేసి వారికి 24% ఇస్తాం కాకుండా దాంట్లో మళ్ళీ 3 తగ్గించి 21 చేసి అవమానించారు. ఇది సరిపోదన్నట్టు ఈ 21లో కూడా 11 వాళ్ళ పార్టీ నుంచి డైరెక్ట్ రాజీనామాలు చేస్తారు, ఏం లేవు. టీడీపీ నుంచి డైరెక్ట్ వాళ్ళ పార్టీకి వెళ్తాం, దాంట్లో టికెట్ ప్రకటించేస్తాం. ఇదంతా కూడా ఆ పార్టీలు ఒక స్టేటస్ తగ్గిస్తానికి, వాళ్ళని కించపరుస్తానికి మాత్రమే ఆయన చేస్తున్నాడు తప్ప ఇంకోటి లేదని కూడా ఈరోజు మేము తెలియపరుస్తున్నాం. ఇవాళ ఆయన కులాన్ని విభజించాడు, ఇవాళ ఆయన కులాలను విభజించాడు, మతాలను విభజించాడు, అన్నీ సరిపోనట్టు ఈరోజు కుటుంబాలను కూడా విడగొడుతున్నాడు అతను. నేను దయచేసి మీ ప్రింట్ మీడియా ద్వారా PAVANKALYAN గారికి నమస్కరించుకుంటూ చెప్తున్నాను, మీరు ఆ కుట్రల్లో పడి మీకున్న పేరు పాడు చేసుకోకండి. ఆయన మాయలో పడ్డది చాలు. ఆయన ఈరోజు చేస్తున్న కుట్రల్లో మీరు భాగస్వామి అయిపోతున్నారు. ఆయన అర్థమవుతుంది, ఒక రాక్ ఫేస్, దాంట్లో ఒక ఆనందం ప్రకటించాడు, ఒక బాధ ప్రకటించాడు, ఎప్పుడు ఒకటే ఫేస్, రాక్ ఫేస్. మరి ఆ రాక్ ఫేస్ వెనక ఏమైనా హిప్నోటైజింగ్ టాక్టిక్స్ ఉన్నాయేమో నాకు తెలియట్లా. 2 పర్యాయాలు టికెట్ ఇవ్వలేకపోతే ఆయన అలిగి ఇంట్లో కూర్చోకుండా ఆయనకి ఒక స్థానంలో టికెట్ ఇవ్వలేదంటేనే కోపం వచ్చేసిందే. మరి 2 పర్యాయాలు టికెట్ ఇవ్వలేకపోతే ఆయన గురించి ప్రచారం ఎలా చేస్తున్నాడో నాకు అర్థం కావట్లా. మరి ఈరోజు మనం గమనిస్తున్నాం, ఆయన నాన్నగారిని హత్య కేసులో ఈరోజు ఇక్కడ మనకున్న రామకృష్ణ బాబు ఈస్ట్ నుంచి పోటీ చేస్తా అతను నిందితుడా కాదా అని అడుగుతున్నా. ఆయన ఈరోజు ఆ కేసుల్లో ఒక నిందితుడు అవునా కాదా? ఆయన VIZAG వచ్చినాడు గర్వంగా అదే పెద్ద బిరుదులా చెప్పుకుని తిరిగాడు. ఆయనకి తెలియలేదు రేపొద్దున రాజకీయాల్లోకి వచ్చినా అది నాకు అవుతుందని. వాళ్ళ నాన్నగారిది ఆడారి తులసిరావు ఒక పెద్ద పేరు అది. ఈరోజు రూరల్ ఏరియాస్లో, ఈరోజు ఫార్మర్స్లో, రైతుల్లో అదొక పెద్ద పేరు. ఎందుకంటే ఆయన ఒక కోఆపరేటివ్ సొసైటీ స్టార్ట్ చేసి ఈరోజు పాల కేంద్రాలు ఊరూరా పెట్టి అక్కడున్న రైతులకి సపోర్ట్ సిస్టమ్గా ఉండి ఆ రైతుల ఎదుగుతంలో ఎంతో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఆడారి తులసిరావు గారు. మరి దాన్ని కొనసాగిస్తున్న ఆయన తనయుడు ఆడారి ఆనంద్ గారు కూడా దాన్ని ఎంతో చక్కగా తీసుకెళ్తున్నారు. మరి ఒకప్పుడు ఆడారి తులసిరావు గారు ఇదే Chandrababu నాయుడికి ఎంతో వెన్నుపూసలా నుంచుని ఆ పార్టీని వెనకుండి నడిపించిన వ్యక్తి. కానీ ప్రజల కోరిక మీద రాజకీయాల్లోకి వస్తామని కానీ ఆయన్ని భూస్థాపితం చేద్దామని ప్రయత్నించాడు. అదే బాధతో బయటకు వచ్చి YSRCP లో ఈరోజు జాయిన్ అయ్యారు. చేసిన సర్వీసెస్ని పక్కన పెట్టేస్తాడు. ఎవరికి కూడా గౌరవం ఇవ్వలేని వ్యక్తి Chandrababu నాయుడు. ఇవాళ మనం గమనిద్దాం, 5 సంవత్సరాలు కూడా ఒక గంటా శ్రీనివాసరావు లాంటి అవినీతిపరుడు, కాపు ద్రోహి 5 సంవత్సరాలు కూడా Chandrababu నాయుడిని అవమానిస్తూ లోకేష్ని బచ్చా అన్న తర్వాత డబ్బుల కోసం టికెట్ అమ్ముకున్న వ్యక్తి Chandrababu నాయుడు.
టికెట్ అమ్ముకున్న వ్యక్తి Chandrababu నాయుడు. ఈ సంపన్నులకు అమ్ముకుంటాం ఆ ప్యాకేజ్ సిస్టంలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చూడలేనట్టు, ఎవరు విననట్టు చిన్న చిన్న స్థానాల నుంచి కూడా టికెట్లు ఇచ్చి ఈరోజు మన మేయర్ గారిని చూద్దాం. ఒక బలమైన సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం, మనకి VIZAG లో ఎక్కువ శాతం ఉన్న సామాజిక వర్గం. అలాంటి ఆవిడికి, మామూలు వ్యక్తికి ఈరోజు మేయర్ కట్టబడటం జరిగింది. మరి మా సోదరుడిని చూసాం, జేఎన్ శ్రీధర్, పార్టీకి చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటాడు. కాబట్టే అతనికి ఒక డిప్యూటీ మేయర్ కింద ఒక కాపు సామాజిక వర్గం నుంచి ఆయనకి, అలాగే ఎన్ని సామాజిక వర్గాలు ఎన్ని చెప్పినా సరే ఈరోజు ఈ సబ్జెక్ట్ తరగదు. ఎందుకంటే ఆయన చూసేది పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేసే వ్యక్తి, మరి ఆయన చెప్పే ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు సంక్షేమం చేసే వ్యక్తులు, ప్రజా సంక్షేమం కోరే వ్యక్తులకి మాత్రమే ఆయన సీట్లు ఇస్తున్నాడు. ఇలా సీట్లు అమ్ముకోలేదు, Chandrababu నాయుడు లాగా సీట్లు అమ్ముకోలేదు. కాబట్టి ఈరోజు మీరు గమనించండి, అసలు మా జాతికి ఏమైందో కూడా మాకు అర్థం కావట్లా. ఈరోజు మేము పలకలి మోస్తానికే సరిపోతున్నావా? పలకల్లో కూర్చునే అర్హత మాకు లేదా? వంగవీటి మోహన్ రంగా అంటే అదొక బ్రాండ్, వంగవీటి మోహన్ రంగా అంటే బడుగు బలహీన వర్గాలకి ఒక బ్రాండ్. కానీ వంగవీటి మోహన్ రంగా కొడుక్కి టికెట్ ఇవ్వకూడదా? మీరు ఇవాళ రాష్ట్రం అంతా ఆయనతో క్యాంపెయినింగ్ చేయించుకుంటున్నారే, ప్రచారం చేయించుకుంటున్నారే, మరి రెండు పర్యాయాలు ఆయనకి ఎందుకు టికెట్ ఇవ్వాలా? ఆయన ఎందుకు మీరు గౌరవించుకోరు?
మరి తెలుగుదేశం ప్రభుత్వం జమ్మంతులు డ్రామాలు ఆడుతుంది. కాపు కులం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందిస్తూ మేమందరం జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ ఉండడం జరుగుతుంది. మరి విశాఖపట్నం ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలోనే ముగ్గురు కార్పొరేటర్లు కాపు కులస్తులకు ఇచ్చారు. అలాగే జీవీఎంసీ ఎలక్షన్లో మొత్తం 28 మంది కాపు కులస్తులు కార్పొరేటర్లుగా ఈరోజు విశాఖపట్నం జీవీఎంసీలో ఉన్నారు. అలాగే ఈరోజు ఎమ్మెల్యేలు కూడా 31 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు, అలాగే ఈ 5 ఎంపీ క్యాండిడేట్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి కాపులు సహకరిస్తున్న కాపు నేస్తం ద్వారా కూడా కాపుల్ని ఎంతో మందిని కూడా ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం అందరూ కూడా గెలిపించుకోవాలి. కాపులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తరఫున ఉన్నారు. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ట్రైన్ అంతకుముందు ముద్రగడ పద్మనాభం గారు ఏదో కేసు పెట్టించారు, ట్రైన్ తగలెట్టారని, ఇప్పుడు 2017లో 18లో. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పని చేస్తుంటే మరి ఆ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి గారు తోసారు, తప్పలేదండి. కానీ చేసింది యనమల రామకృష్ణ తమ్ముడు కృష్ణుడు ఆ రోజు చేసింది.
ఆ రోజంతా కూడా ప్రజలందరూ కూడా గమనించారు. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసులన్నీ కూడా తొలగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అంత కాపులకి సపోర్ట్ చేసే వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మొన్న ఇండస్ట్రియల్ పేటలో కాపు కులస్తులకి మీటింగ్ పెట్టారు. ఏమని పెట్టారు? అక్కడ ఏదో కాపు కుల సమావేశం తప్ప పార్టీకి సంబంధం లేదని ఎంతోమంది మా వార్డు నుండి కూడా తీసుకెళ్లారు. కానీ అక్కడికి వెళ్తేప్పటికీ అంత పసుపు చొక్కాలు కనపడుతున్నాయి, మోసపోయామని చెప్పి చాలా మంది ఎదురుతిరిగారు. నేను కూడా ఊహించాను అది కాపు కులస్తులది వంగవీటి రంగా కొడుకు వస్తున్నాడు అని చెప్పారే తప్ప అది టీడీపీ పార్టీ మీటింగ్ అని చెప్పలేదు. అందువల్ల చాలా మంది కూడా 30% కూడా ఆ వంగవీటి రంగా కుమారుడు వస్తున్నాడని చూశారు తప్ప ఇంకో రకంగా లేదు. అలాగే ఈరోజు జనాలు రావట్లేదని ఉద్దేశం మీద వంగవీటి రంగా కుమారుడు వస్తున్నాడు, అలాగే బాలకృష్ణ కూతురు వస్తుంది. బాలకృష్ణ కూతురు అని చెప్పుకోవాల్సిన పనే ఉంది, ఎంపీ భర్త ఆవిడని చెప్పుకోవచ్చు కదా, అది చెప్పరు. ఎందువల్లంటే ఎంపీ భార్య అంటే ఎవరో తెలీదు. అదే బాలకృష్ణ కూతురు అంటే ఏదో సెలబ్రిటీ వస్తుందేమో అని ఆ విధంగా ప్రజల్ని తిప్పుతున్నారు తప్ప ప్రజలు ఎవరు కూడా టీడీపీ ప్రభుత్వం సైడ్ ఎవరు లేరు. ఈ రోజు ప్రజలందరూ కూడా ఇక్కడ పీతం మీద ఆడారి ఆనంద్ కుమార్ గారు ఆయన చేస్తున్న సేవలు గుర్తించి ఈ 18 నెలల్లో కూడా ఆయన ఎన్నో సహాయ సహకారాలు అందించారు. ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు సేమ్ దాన్ని నీట్గా ఆయన సొంత నిధులతో కూడా ఈ రోజు 18 నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ సహాయ సహకారాలు అందించిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని మనం కానీ వదులుకుంటే మనందరం కూడా నష్టపోతామని తెలియపరుస్తూ మనం రేపు మే 13వ తారీఖుని ప్రతి ఒక్కరు కాపు కులస్తులు ప్రతి ప్రజలందరూ కూడా 18 నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారికి అలాగే బొత్స ఝాన్సీ గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు.
తో విగ్రహం పెడతానంటే దాన్ని అడ్డుకున్నది వాస్తవా కాదా? మరి అలాంటి వ్యక్తుల కోసం మీరు ప్రచారం చేస్తాం ఏంటండి రాధా గారు? మీరు నాన్నగారు అంటే మా అందరికీ గౌరవం, మీరు కూడా వ్యక్తిగతంగా నాకు ఒక మిత్రుడే. నేను మీకు దయచేసి ప్రార్థిస్తున్నాను, గమనించండి, ఈ కుట్ర రాజకీయాల వాళ్ళకి దూరంగా ఉండండి. మీకు ఈరోజు ఒక పర్యాయం ఆగినా సరే మంచే జరుగుద్ది, మీరు ఉన్నత స్థానాల్లో ఉంటారని మేము భావిస్తున్నాం. కానీ ఇలాంటి కుట్ర రాజకీయాలు Chandrababu నాయుడు అలాంటి వాళ్ళతో వెళ్తే ఏమీ ఉండదని చెప్తున్నాను. ఈరోజు మీరు గమనించండి, విశాఖపట్నం నగరానికి మంచి వనరులు ఉన్నాయి. ఈరోజు విశాఖపట్నం నగరంలో ఒక బర్రో కేవ్స్ లాంటి ఆర్కియాలజికల్ ప్లేస్ ఉంది, మంచి హిల్ స్టేషన్స్ ఉన్నాయి. మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కేరళ అందాలని కలిపి ఒక మంచి ప్యాకేజ్ చేస్తే ఒక టూరిజం హబ్ అవబోతుంది విశాఖపట్నం. అలాగే మన చుట్టుపక్కల స్టేట్స్, చిన్న స్టేట్స్ అన్నిటికీ కూడా ఈరోజు VIZAG ని మెడికల్ హబ్, మెడికల్ ఫెసిలిటీస్ కోసం ఈరోజు చూస్తున్నారు. మనం మంచి మెడికల్ హబ్ చేసుకోవచ్చు. మంచి ఈరోజు VIZAG ఉన్న అందాలకి ఒక కాస్మోపాలిటన్ నగరం కింద చేసుకోవటానికి పూర్తి అవకాశం ఉంది. భావితరాలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అదే విజన్ VIZAG. అదంతా కూడా చేస్తానికి ఒక మంచి టీమే ఉంది ఇవాళ.
కాబట్టి విశాఖపట్నం ప్రజలు మేము కోరేదేమనగా, ఈరోజు మీరు గమనించండి, అన్ని అవకాశాలు అన్ని వనరులు ఈరోజు ఉపయోగించుకుని విశాఖపట్నం నగరాన్ని ఒక పెద్ద నగరంగా, ఎవరు ఊహించలేని నగరంగా తీర్చిదిద్దడానికి, అభివృద్ధి పరుగులెట్టడానికి విశాఖపట్నం నుంచే పరుగులెట్టే విధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్లాన్లు చేసుకున్నారు. కాబట్టి ఈ అన్నింటినీ మీరు గమనించి ఈరోజు ఒక మంచి పార్టీ, మాటిస్తే తప్పని పార్టీ, ఈరోజు ఈ మేనిఫెస్టో అమలు పరుస్తులోనే వాళ్ళ చిత్తశుద్ధి చేసింది. ఇవాళ మేనిఫెస్టో, ఇవాళ ప్రచారం చూడండి జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన చెప్తుంది ఏంటంటే, మా పరిపాలన నచ్చితేనే మాకు ఓటేయండి, అంతేగాని పరిపాలన బాగోలేకపోతే ఓటు వేయొద్దని చెప్తున్నారు. వీరేం చేస్తున్నారు? కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్నారా? ఆడ అంబటి రాంబాబు గారు కుటుంబంలో, మీ కుటుంబాల్లో తొంగి చూస్తే ఎవరిదన్నా ఎవరి కుటుంబాల్లో అన్నా ఏ ఉంటాయి. వీలుంటే మంచి మనసుతోటి పెద్ద మనసుతోటి కలిపేది చేయండి. మీకు ఆ పుణ్యం, మీ పిల్లలకి మీ రాబోయే తరాలకి ఆ పుణ్యం ఉంటుంది తప్ప విడగొడితే పుణ్యం రాదు, పాపం వస్తుంది. ఆ పెద్దల్ని బాధించకండి. ఈరోజు కుటుంబాలని విడగొట్టే కార్యక్రమం చేసి రాజకీయాల్ని ఇంకా కించపరచొద్దు. ఉందమైన రాజకీయం చేయండి, చిత్తశుద్ధి కలిగిన రాజకీయం చేయండి, ప్రజలకు ఉపయోగపడే రాజకీయం చేయండి, ప్రజా సంక్షేమం గురించి చూడండి, ముఖ్యంగా భావితరాలు బాగుపడేటట్టు ఉండేటట్టు చూడండి తప్ప మీరు ఇలాంటి రాజకీయాలు చేసి కుట్ర రాజకీయాలతోటి పబ్బం గడుపుకుంటే బహుశా గడుపుకోవచ్చు ఒకరోజు రెండు రోజులు, కానీ రాబోయే రోజుల్లో మీకు చాలా పాపం చుట్టుకుంటుందని చెప్పి ఇది ప్రజలకి శ్రేయస్సు కాదు. రాజకీయాలు వస్తాయి 5 సంవత్సరాలకు ఒకసారి, మనం ఏం చేస్తామో చెప్పి ముందుకు వెళ్ళాలి తప్ప ఇలాంటివి చేయకూడదని తెలియపరుచుకుంటూ, మరి ఆడారి తులసిరావు గారి గురించి, ఆనంద్ గారి గురించి ఒక మాట చెప్పాలి. ఆడారి ఆనంద్ గారు ఇటీవలే మాకు ఒక సమస్య వస్తే కాపు భవనం కోసం దాన్ని పరిష్కరించి, ముందు పాలకులు దాన్ని విస్మరించి తప్పుదారి పట్టిస్తుంటే ఆయన ముందుకు తీసుకెళ్ళి ఆయన సొంత డబ్బు నిధులతోటి ఈరోజు భవనాన్ని తయారు చేస్తారు. అదే కాకుండా మాకు ఆయన మాట ఇచ్చున్నారు, ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా మాకు చేస్తారని. ఆ విషయాలు మన సురేష్ మళ్ళీ శ్రీధర్ గారు ఉమారాణి గారు చెప్తారు దాని మీద ఆ డీటెయిల్స్. కాపునాడు ఫిబ్రవరి నెలలో మీ అందరికీ తెలుసు, ఒక రాష్ట్ర మీటింగ్ కండక్ట్ చేసి విశాఖపట్నంలో మేమందరం కూడా ఒక డిమాండ్ పెడతాం జరిగింది అన్ని పార్టీలకి.
ఎవరైతే ఎక్కువ శాతం సీట్లు కాపులకి ఇచ్చి గౌరవించుకుంటారో వారికి మా పూర్తి మద్దతు తెలియపరుస్తామని చెప్పి, మరి ఆ పార్టీని గెలిపిస్తానికి కూడా మా స్వయం కృషి ఉంటుంది అని. మరి ఈరోజు ఆ డిమాండ్ ప్రకారం ఈరోజు గమనించినట్టయితే YSRCP పార్టీ మాకు 31 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి, 5 ఎంపీ సీట్లు ఇచ్చి, మొత్తం 36 సీట్లు ఇచ్చి 18% సీట్లు కాపు కులానికి కేటాయించి ఈరోజు కాపులకి పెద్దపీఠం వేశారని చెప్తా ఉన్నాం మేము. మరి ఇటీవలే 22వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని మా రాష్ట్ర కమిటీ సభ్యులు మరి యావత్ కాపునాడు విశాఖపట్నం సభ్యులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. మరి మీరు గమనించినట్టయితే యావత్ కూటమి అంతా కలిపి ఈరోజు మనకి మా కాపు జాతికి ఇచ్చిన సీట్లు కేవలం 23, అంటే 11.5% మాత్రమే కేటాయించారు. ఇది సరిపోనట్టు బాధాకరం విషయం ఏంటంటే TDP పార్టీ వాళ్ళు కంటెస్ట్ చేస్తున్న 144 అసెంబ్లీ స్థానాలకి మరి 17 స్థానం ఎంపీ స్థానాలకి కలిపి వారు ఇచ్చిన కేటాయించింది కేవలం 12 మాత్రమే. అంటే 7.5% మాత్రమే ఈరోజు టీడీపీ కేటాయించి వారికి కాపుల మీద ఉన్న చిత్తశుద్ధి ఎంతో తెలియపరిచారు. వాళ్ళకి కాపుల మీద ఉన్న కక్ష, కాపుల మీద ఉన్న చిన్న చూపు ఈరోజు తెలియపరిచి కాపుల్ని తీవ్ర అన్యాయం చేస్తూ అవమానించారని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయంలో భాగంగా ఒక ఎంపీ సీటు, 2 ఎమ్మెల్యే సీట్లు కాపుకి కేటాయించడం జరిగింది. మరి ఇతర సీట్లు కూడా ఇతర సామాజిక వర్గాలకు ఇచ్చినవి కూడా గమనిస్తే అన్ని మంచి సీట్లు ఇచ్చారు. అభ్యర్థులు కూడా గమనించండి. ఈరోజు బొత్స ఝాన్సీ లాంటి ఒక చదువుకున్న వ్యక్తికి, ఒక బెస్ట్ పార్లమెంటేరియన్కి ఈరోజు విశాఖపట్నం ఎంపీగా ఇచ్చారు. అలాగే అవినీతికి ఆవడ దూరం ఉన్న అవంతి శ్రీను, అలాగే అన్ని క్యాండిడేట్లు మనం గమనించినట్టయితే ఇవాళ చాలా మంచి సీట్లే ఆయన ఇచ్చారు. అదంతా కూడా ఒక విజన్తో చేస్తున్నారు. అదే విజన్ విశాఖ అని కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చూసాం, ఈ మొత్తం భారతదేశంలో ఏ స్టేట్ కూడా చేయలేనట్టు సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో అమలుపరిచినట్టు ఇంకెవరూ చేయలేదు. ఆయన లాస్ట్ టైం మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా 99% పైనే జరిగినాయి, కానీ తక్కువ జరగలేదని కూడా గర్వంగా ప్రతి YSRCP నాయకుడు చెప్పేటట్టు ఆయన పరిపాలన చూసాం. ఈరోజు ఆయన అభివృద్ధి ఈరోజు మనం చూసినట్టయితే పోర్టుల నిర్మాణం కానీ ఇతరితర సంస్థలు నిర్మాణం చేసుకుంటూ చాప కింద నీరుగా ఫౌండేషన్ వేస్తూ అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ వ్యాపారాలు రావాలి అంటే మనకు రోడ్ వేస్ కావాలి, ట్రైన్ సదుపాయాలు కావాలి, పోర్ట్ సదుపాయాలు కావాలి, సీ రూట్ కావాలి, ఎయిర్పోర్ట్ రూట్ కావాలి. ఇవన్నీ ఉంటేనే కార్గో హ్యాండ్లింగ్ అన్నీ బాగా జరుగుతాయి. ఆయన దాని అన్నిటికీ కూడా ఈరోజు ఆయన పోర్ట్లు అన్ని నిర్మాణం చేస్తున్నారంటే దాని వెనక ఒక విజన్ ఉంది. నిన్నటిదాకా మీరు చూసిన ప్రభుత్వం సంక్షేమంలో మొదటి స్థానంలో నుంచున్న ప్రభుత్వం, రాబోయే రోజుల్లో వచ్చే ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వం రాబోతుంది. అలాంటి ప్రభుత్వం గురించే ఒక బెస్ట్ పార్లమెంటేరియన్ బొత్స ఝాన్సీ లాంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా నుంచుంటే ఆవిడ సెంటర్ నుంచి నిధులు తేగలదు, ఆవిడకి విజన్ ఉంది, ఎన్నో మంచి మంచి సంస్థల మీద పోరాడిన వ్యక్తి కాబట్టి బొత్స ఝాన్సీని తెచ్చారు. మరి ఈరోజు ఇక్కడ
మతతత్వ కులతత్వ రాజకీయాలు వీటిని ప్రోత్సహిస్తున్నటువంటి కూటమి రాజకీయాల్ని ఒకసారి గుర్తించి, ఓటు విలువని గుర్తించి మరలా 5 సంవత్సరాల వరకు కూడా ఈ రాష్ట్రం సంక్షేమ దిశలో, అభివృద్ధి దిశలో నడవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి ఓటు వేయాల్సిందిగా కాపు సోదరి సోదరులందరికీ మేము ఈ ఇంటర్వ్యూ ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారు కానీ కూటమి నాయకులకు కానీ ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గుర్తించి తాము ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఈ 5 సంవత్సరాల కాలంలో నవరత్నాల్ని దిగ్విజయంగా పూర్తి చేసి అవలంబించి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తాము ఏదైతే హామీలు ఇచ్చారో అలాగే ఈసారి మేనిఫెస్టోలో కూడా నవరత్నాలు ప్లస్ ఇంకా వాటికి కొన్ని అదనంగా చేర్చి, ఆ రాయితీలను కూడా అదనంగా చేర్చి ధనికులకి పేదలకి మధ్య వ్యత్యాసాన్ని నశింపజేయడానికి, ఆ వ్యత్యాసాన్ని రూపుమాపడానికి వారు అమలు చేస్తున్నటువంటి ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలు, ముఖ్యంగా కాపు కులస్తులు గుర్తించి YSRCP పార్టీకి మద్దతు తెలియజేయాల్సిందిగా హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు సమర్థవంతురాలైనటువంటి నాయకురాలు, బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత, 2 సార్లు ఎంపీగా పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్డ్ లీడర్. అదేవిధంగా ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఆమె పనిచేశారు. ప్రజా సమస్యల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన, వాటి పరిష్కారం పట్ల కూడా ఎంతో ప్రాముఖ్యత, ఎంతో వాటి పట్ల దృష్టి కేంద్రీకరించి వాటిని సమస్య పరిష్కారం చూపగలిగినటువంటి నేత, అటువంటి నాయకత్వం కలిగినటువంటి, అటువంటి సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి మహిళని ఈరోజు విశాఖ జిల్లాకి ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని, ఒక కాపు మహిళకి ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అదేవిధంగా విశాఖ జిల్లాలో ముగ్గురు కాపు ఎమ్మెల్యేలకు కూడా అవకాశం కల్పించారు. ఈ విధంగా ప్రతి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపు నాయకత్వాన్ని రాజకీయంగా, సామాజికంగా కూడా ఎదగడానికి అన్ని విధాలా తోడ్పడుతున్నారు, సహాయం చేస్తున్నారు, ముందుకు పోతున్నారు. కాబట్టి ప్రజలందరూ, కాపు కమ్యూనిటీ అందరూ జగన్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో YSRCP పార్టీకి 31 + 5 31 మంది ఎమ్మెల్యేలు, 5 ఎంపీలు పోటీ చేసే అవకాశాన్ని కల్పించారు. కాపు నేస్తం ద్వారా ప్రజలకి చేరువై జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఓన్ చేసుకునే విధంగా వారు కార్యక్రమాలు చేశారు. వేరే అదర్ పార్టీస్ చూస్తే కూటమి మొత్తం కలిసినా కూడా ఆ నంబర్ని రీచ్ అవ్వలేక కాపులకి లీస్ట్ ప్రయారిటీ ఇచ్చినటువంటి సందర్భం ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాము. వెస్ట్ నియోజకవర్గానికి వస్తే నా ముందు మాట్లాడిన వారు తెలియజేసినట్లు పశ్చిమ నియోజకవర్గంలో జీవీఎంసీలో 3 కార్పొరేటర్లు కాపులు ఉన్నారు. అదే టీడీపీలో తీసుకుంటే పశ్చిమ నియోజకవర్గంలో ఒకే ఒక కేటీపీ కాపు కార్పొరేటర్ ఉన్నారు. ఈ ముగ్గురు కార్పొరేటర్లో YSRCP లో ఒకరికి డిప్యూటీ మేయర్గా పనిచేసే అవకాశం కూడా కల్పించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ నగరంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ అన్ని స్థాయిలలో కూడా కాపులకి ప్రాధాన్యం కల్పిస్తూ ఉన్నారు. కాపుల్ని తను ఓన్ చేసుకున్నారు. అదేవిధంగా వారి పరిపాలనని గుర్తించి ప్రజలు కూడా, కాపులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మాత్రమే కాపులు అభివృద్ధిలోనికి వస్తారనే ఒక నిజమైనటువంటి ఒక దృక్పథానికి వాళ్ళు వచ్చారు. వెస్ట్ నియోజకవర్గానికి చూసుకుంటే వెస్ట్ నియోజకవర్గంలో కాపు భవన్ని 2 కోట్లు పెట్టి ఆడారి ఆనంద్ కుమార్ గారు ప్రభుత్వ నిధులు వెచ్చించి ఇక్కడ కాపు భవనాన్ని 2 కోట్లు వెచ్చించి ప్రజల కోరిక మేరకి, కాపుల కోరిక మేరకు అక్కడ కట్టించి ఇచ్చారు. ఏ వర్గం ప్రజలు వచ్చినా నో అని చెప్పకుండా ఆనంద్ కుమార్ గారు కూడా ప్రజలకి చాలా చేరువయ్యారు. వారిని ఇన్ఛార్జిగా నియమించినటువంటి 18 నెలల కాలంలోనే 225 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో వారు చేపట్టారు. అదే కాకుండా తమ సొంత నిధులతో అనేక కార్యక్రమాలు ప్రజలకి స్వయంగా వారు వెచ్చించి కార్యక్రమాలు చేస్తున్నారు. తన వద్దకి అవసరమని వచ్చిన ఏ ఒక్క వ్యక్తిని కానీ పార్టీ, కులం, మతం వీటికి అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల్లోనికి వెళ్ళారు ఆనంద్ కుమార్ గారు. నిన్నగాక మొన్న గోపాలపట్నంలో 2000 మందితో ఓన్లీ కాపు కేడర్తో, కాపు కమ్యూనిటీకి చెందిన వాళ్ళతోనే ఒక చాలా ముఖ్యమైనటువంటి మీటింగు సక్సెస్ఫుల్గా జరిగింది. ఒక్కరోజు ముందు ఇండస్ట్రియల్ బెల్ట్లో వంగవీటి రాధా గారు వచ్చిన సందర్భంలో టీడీపీ వాళ్ళు రాధా గారిని తీసుకువచ్చి ఆ మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో 30% మాత్రమే కాపు కమ్యూనిటీ పాల్గొన్నారు. అక్కడ మిగిలిన వాళ్ళందరూ అదర్ కమ్యూనిటీస్కి చెందిన వాళ్ళే. దీన్ని బట్టే ఏ పార్టీకి కాపు కులం కాపు కాస్తోందనేది అర్థమవుతోంది. వంగవీటి మోహన్ రంగా గారంటే మాకు ఆరాధ్యులు, వారి వారసత్వాన్ని మేము గౌరవిస్తాం. వంగవీటి రాధా గారిని కూడా గౌరవిస్తాం వ్యక్తిగతంగా. కానీ రాజకీయం పరంగా వచ్చేసరికి ప్రజలు, కాపు కమ్యూనిటీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఆనంద్ కుమార్ గారి నాయకత్వాన్ని హర్షిస్తున్నారు, కోరుకుంటున్నారు. విశాఖ జిల్లాకు వచ్చేసరికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాపు కులస్తులకు చెందిన వారికి అవంతి శ్రీనివాస్ గారికి కానీ, అమర్నాథ్ గారికి కానీ ఇక్కడ మినిస్ట్రీస్ ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. అంటే కాపు కులం అందరూ ప్రజలు చేరువవ్వడానికి, కాపులకి చేరువవ్వడానికి.
దేనికైనా డిబేట్కి డెవలప్మెంట్ కావాలంటే టీడీపీ రావాలంటున్నారు. నువ్వు అసలు డెవలప్మెంట్కి నీకు సంబంధం ఉందా? నువ్వు డెవలప్మెంట్ ఎప్పుడైనా చేసావా? మొన్న కూడా నేను ప్రశ్నించాను. ఎప్పుడు కూడా వాళ్ళు ఏమీ మాట్లాడరు. మంచి తెలివైన వాడు, ఎందుకంటే రాజకీయం తెలిసిన వ్యక్తి. ఎంతసేపు నాయకుల కొనాల్లో తక్కువ టమార విద్యలతో ప్రజల దగ్గర అవ్వడానికి ఆలోచిస్తారు తప్ప నీతి నిజాయితీతో పనిచేయడానికి తెలియదు. ఈ నీతి నిజాయితీని ఒక మాట చెప్పగలను, ఆయన ఎప్పుడైనా లంచం తీసుకోలేదు, తప్పు చేయలేదని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? నా ఇండస్ట్రియల్ బెల్ట్లో HPCL CSR fund కింద 2014 నుంచి 19 మధ్యలో 38 కోట్ల రూపాయలు కాలువ పనులకు ఇచ్చింది. దానిలో టెండర్లు ఏ విధంగా చేసుకున్నారు, ఎంత లంచం తీసుకున్నారు అని నేను పత్రికా మిత్రులు అందరి ముందు అడుగుతున్నా. ఆయన కానీ ఆయన నాయకులు కానీ ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన లక్ష్మీ నరసింహస్వామిని నమ్ముతారు. ఆయన భార్య పిల్లల్ని తీసుకొచ్చి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర తప్పు చేయలేదు, నేను రూపాయి తెల్లని ప్రమాణం చేసే దమ్ము ధైర్యం ఉందా? అదే కనుక చేస్తే ఆయన కాళ్ళు కడిగి నేను నెత్తి మీద పోసుకుంటాను. నేను ఛాలెంజ్ చేస్తా, నా ఫ్యామిలీ మెంబర్స్ అని తీసుకొచ్చి ఒక్క తప్పు చేయలేదు, ఒక రూపాయి తినలేదని. అదేవిధంగా ఆయన చేయగలరా? ఆయనే కాదు, ఆయనతో పాటు తిరిగి టీడీపీ నాయకులందరూ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళ నాయకుడు ఎక్కడా తప్పు చేయలేదు, రూపాయి తినలేదని ప్రమాణం చేసే దమ్ము ధైర్యం ఉందని అడుగుతూ, ఇప్పటికన్నా కళ్ళు తెరిచి వాళ్ళని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఒక మంచి వ్యక్తి ఓటేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అని మంచి ఆయుధం ఇచ్చారు. పవిత్రమైన ఓటుని ఒక సేవా తత్పరత ఓటుకి వ్యక్తికి ఓటేస్తారో లేక ఎవరికి వేస్తారో వాళ్ళే ఆలోచించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు. మిత్రులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న కాపు కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. పెద్దలందరూ కూడా ఇప్పటివరకు ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారో చెప్పడం జరిగింది. మేము అడిగేది ఒకటే ఒకటి, పెతకంశెట్టి గణబాబు అనే వ్యక్తి గత 15 సంవత్సరాలుగా ఎవరికైనా ఏదైనా సహాయం చేశారా? కాపులకనే కాదు, ఎప్పుడు కూడా కాపులపై కపట ప్రేమ చూపిస్తుంటారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్నది కాపులే. అయినప్పటికీ కూడా ఇప్పుడే చెప్పారు మేడం గారు, ఒకే టికెట్ ఇచ్చారని, అది కూడా ఇండస్ట్రియల్ బెల్ట్లో ఇచ్చారు, అతి చిన్న వార్డు. కానీ ఇక్కడ 7 వార్డులు కూడా ఉన్నాయి, ఎన్ఏడి నుంచి కొత్తపాలెం వరకు. ఒక్కరికైనా కాపులకి ఎప్పుడైనా టికెట్ ఇచ్చారా? ఎంతసేపు నేను స్థానికుడిని స్థానికుడిని అని చెప్పుకుని కాపులకి మబ్బై మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవడం తప్ప కాపులకే కాదు ఏ కులానికి కూడా ఎప్పుడూ సాయం చేయరు. ఈ నియోజకవర్గానికి ఆడా ఆనంద్ కుమార్ గారు వచ్చి సంవత్సరం 6 నెలలు అయింది. ఈ రోజు వరకు ఆయన దగ్గరికి వచ్చిన ఏ వ్యక్తి కూడా, ఏ పేదవాడు కూడా నాకు ఈ పని అవ్వలేదు అని నిరుత్సాహంగా వెళ్ళాడు ఒక్కళ్ళు లేరు. అదేవిధంగా ఆయన ప్రశ్నిస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరికన్నా నీ జీవితంలో నీ జేబులోంచి 10 రూపాయలు సహాయం చేశావా? రాజకీయం అంటే సేవ చేయాలి, ఆ సేవ తత్పరత ఆయనకు ఉన్నదా? నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నా, కోవిడ్ టైంలో మీ మీడియా మిత్రులు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, అదేవిధంగా వైద్యులు కానీ ప్లస్ రాజకీయ నాయకులు, ఈ నాలుగు వ్యవస్థలు కూడా ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు మేము ఉన్నామని ఒక భరోసాతో ప్రజలతో మమేకమై పనిచేయవలసిన అవసరం ఉంది. కానీ ఆ రోజు నువ్వేం చేసావు? ఇంట్లో తాళాలు వేసుకుని ఒక బోర్డు పెట్టి బీచ్ రోడ్లో గెస్ట్ హౌస్లో పడుకుంటావా? సిగ్గు శరం ఉందా నీకు ఈ రోజు వచ్చి ఓట్లు అడగడానికి? 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు 10 నెలలు ఎవరికీ కనబడకుండా లాస్ట్ 2 నెలల్లో వచ్చి నా కోటేయండి, నా కోటేయండి అడుగుతున్నారు. ఇంకో మాట మాట్లాడుతున్నారు వాళ్ళ నాయకులు కానీ ఆయన కానీ, నేను మాది ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ఏమీ చేయలేమని. అంటే ప్రతిపక్షంలో ఎమ్మెల్యే పనిచేయలేరా? మేము అడుగుతుంది ఒకటే, పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ప్రతిపక్షంలో పని చేయలేని ఎమ్మెల్యే అవసరమా? నేను ఒక కార్పొరేటర్ని, కొన్ని రోజులు ఈ పార్టీకి దూరంగా ఉన్నాను. అయినప్పటికీ ఏ రోజు కూడా నేను ఇంట్లో కూర్చోలేదు. కమిషనర్ గారిని, మేయర్ గారిని, డిప్యూటీ మేయర్ రిక్వెస్ట్ చేసి నా వార్డ్ డెవలప్మెంట్ కృషి చేశాను. After all first time corporator నేనే ఇంత కష్టపడి పనిచేస్తే 3 సార్లు నువ్వు ఎమ్మెల్యేగా పనిచేస్తే నువ్వు ఇంట్లో కూర్చుంటావా? మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఖాయం. అంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పొరపాటున పశ్చిమ నియోజక ప్రజలు ఈ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మళ్ళా ఈ సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటావా? ముందు దానికి సమాధానం చెప్పు. ఇప్పుడు నేను చూస్తున్నాను, నాది ఇండస్ట్రియల్ బెల్ట్, పారిశ్రామిక ప్రాంతం, కాపు సంఘానికి నేను జనరల్ సెక్రటరీని, అదేవిధంగా అధ్యక్షుడు పాండ్రంగి జయరాజ్ గారు. ఆయన టీడీపీ అయినప్పటికీ మొన్న మీటింగ్కి మాకెవరికీ కలపకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలతో పెట్టుకున్నారు. మొన్న వచ్చిన కాపులు కూడా గణబాబు గారి కోసమో లేకపోతే టీడీపీ పార్టీ కోసం రాలేదు. ఒక లెజెండ్, మా కాపులకు ఒక లెజెండ్ వంగవీటి మోహన్ రంగా గారి రక్తం, వంగవీటి రాధాకృష్ణ గారు వస్తే ఆయన చూడటానికి కానీ ఆయనకు మాట్లాడడం కోసం నాయకులు కానీ కాపులు కానీ వచ్చిన మాట అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు గణబాబు గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా.